తెలుసు అనుకుంటా మీకు, నేనేం చెప్పను ఇక. సునీత విలియమ్స్ కదా, ఎంత గొప్ప శక్తి. మనం కేవలం బస్ ఎక్కి కార్ నడుపుతుంటే 100 స్పీడ్ మీద వస్తే ఏడ గుద్దుకుంటామో తెలియదు. కానీ ఆకాశ మార్గంలో కొన్ని వేల మైళ్ళ స్పీడ్ మీద పోతున్నటువంటి ఆ ఉపగ్రహం మీద కొంచెం ఆ లోపాలను సరి చేయడానికి ఎన్ని రోజులు ఎన్ని గంటలు కూర్చున్నదో మరి. ఆ స్పేస్ వాక్ చేసి కిందికి దిగింది, అవునా? ఇలా చెప్తూ ఉంటే ఏ రంగాన్ని చూసుకున్నా ఈరోజు ఆడవాళ్ళు దూసుకెళ్తున్నారు. రైలు నడిపినటువంటి చిన్న కుగ్రామం అంటే ఒడిశా అమ్మాయి.
మనం నిర్వహించుకుంటున్నటువంటి కార్యక్రమంలో సప్తశక్తి సంగమం, సప్త శక్తులు యొక్క కలయిక. అంటే స్త్రీలో సప్త శక్తులు నిబిడీకృతమై ఉన్నాయన్నమాట. ఆ యొక్క సప్త శక్తులను అందరిలో ఉంటాయి ఇవి. కాకపోతే ఒకసారి ఆ సంగమం ఏంటి మరి అన్ని ఒకసారి అందరము జ్ఞప్తికి తెచ్చుకుంటూ దాన్ని మనలో ఉధృతి చేసుకోవాలనేటటువంటి ఉద్దేశం మీద ఈ యొక్క మహిళా మనులలో చైతన్యాన్ని, తమలో ఉండేటటువంటి శక్తిని బయటికి తీసుకురావడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా కుటుంబ ప్రబోధం, పర్యావరణం. ముఖ్యంగా సమాజం సుభిక్షంగా ఉండాలి అంటే ఈ రెండు ఉండాలన్నమాట. ఒకటి కుటుంబం సవ్యంగా ఉండాలి, రెండు పర్యావరణం స్వచ్ఛంగా ఉండాలి. అప్పుడే మానవ మనుగడ అనేటటువంటిది సుఖంగా జరుగుతుంది. అందులో కుటుంబ ప్రబోధం తీసుకున్నట్టయితే ప్రపంచంలోకెల్లా కూడా భారతీయ కుటుంబానికి ఒక విశిష్ట స్థానం ఉందన్నమాట. అయితే అది ఎంతటి స్థానము అంటే మనం దాన్ని కుటుంబాన్ని అందరము కుటుంబం అంటేనే ఐక్యమత్యం. ఆ కుటుంబంలోకి రావడానికి మన భారతీయ దృష్టిలో ఏముంది, మన యొక్క
సప్తశక్తి అంటే స్త్రీలోని ఒక శక్తి. స్త్రీయే సృష్టికి మూలం. స్త్రీ లేనిదే ఏది కూడా లేదు. ప్రపంచంలో ఫస్ట్ స్త్రీతోనే మొదలు. స్త్రీ అన్నింటికి మించిన శక్తి ఒకటి. అన్ని గుణాలు కలిగిన శక్తి స్త్రీ లోపల ఉన్నాయి. స్త్రీ తలుచుకుంటే చేయలేని పను అంటూ ఏది లేదు. స్త్రీ అందుకే లక్ష్మి, సంపద అన్నీ కూడా స్త్రీలోనే చూస్తారు. స్త్రీ ఎన్ని రంగాల్లో అయినా ముందంజ వేయగలుగుతుంది. మొదటగా తల్లితో స్టార్ట్ అవుతుంది.
ఒక స్త్రీ మాత్రమే తల్లి మూర్తి మాతృత్వాన్ని ఇవ్వగలుగుతుంది. ఆ మూర్తిత్వాన్ని ఇవ్వగలిగి ఆ బిడ్డను కూడా ఏ విధంగా చేస్తుంటే అందరికీ మెచ్చేలా ఒక జీవితాన్ని ఆ బాబుకి అందిస్తుంది. అన్ని విషయాల్లో కూడా మొదటి గురువుగా ఉండి ఎలాంటి పద్ధతులతో పిల్లలను పెంచాలి అనేది ఫస్ట్ తల్లితోనే మొదలవుతుంది. కాబట్టి తల్లి ఆ పిల్లలను అన్ని విధాలుగా ఫస్ట్ మన
సప్తశక్తి సంగమం అనేది ఎవరు స్థాపించారో కానీ వారు చాలా మంచి పేరు నిర్ణయించారు స్త్రీకి. తను అన్నిట్లో ధైర్యంలో కానీ, గుణంలో కానీ, శక్తిలో కానీ, కుటుంబ బాధ్యతలు నిర్వహించడంలో కానీ, పిల్లలను పోషించడంలో కానీ అన్నిట్లో శక్తిగా పనిచేస్తుంది. కాబట్టి సప్తశక్తి అని స్త్రీకి బాగా విలువ ఇచ్చి ఈ పేరు పెట్టారనుకుంటాను నేను. అయితే పిల్లల గురించి తల్లి పాత్ర చాలా ముఖ్యమైనది. 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల పిల్లలు అంటే అప్పుడప్పుడే చిన్నగా మాటలు వస్తూ, ఏది మనం చెప్తే అదే పలుకుతూ, అట్లాగే ఏ పని చెప్తే ఆ పని చేస్తూ, చిన్న చిన్నగా మాట్లాడేవారికి మంచి మంచి కథలు చెప్తూ, అంటే వాళ్ళు అప్పుడే అర్థం చేసుకోలేరు, కొన్ని కొన్ని వాళ్ళ మనసుల్లో నాటుకుపోతాయి. మనం మంచి కథలు చెప్పడం వల్ల, చిన్న చిన్న స్తోత్రాలు అలా చెప్పడం వల్ల వాళ్లకు మైండ్లో అది ముద్రపడి చాలా బాగా నేర్చుకుంటారు. తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత
శక్తులు ఉంటాయి. వాటి గురించి చాలా చక్కగా వివరించారు. ఇప్పుడు పూర్వకాలంలో మహిళలు వంటింటికే పరిమితమై ఉండేవారు. ఇప్పుడు మహిళలు అన్ని రంగాలలో డెవలప్ అయ్యారు. విద్య, వైద్య రంగము, క్రీడలలో, అంతరిక్షంలోకి వెళ్ళడము, అన్ని రంగాలలో మహిళలు చాలా ముందంజ వేశారు. కానీ భారతీయ సంస్కృతి సాంప్రదాయాల గురించి అందరూ మర్చిపోయి పాశ్చాత్య నాగరికతను డెవలప్ చేస్తున్నారు. వేరే పాశ్చాత్యులు మనల్ని ఫాలో అవుతున్నారు, మనం వాళ్ళని ఫాలో అవుతున్నాం. పిల్లలకి చిన్నగా ఉన్నప్పటి నుంచి, అంటే ఫస్ట్ బేస్మెంట్ పునాది చాలా చిన్నగా ఉన్నప్పటి నుంచే వాళ్ళకి క్యారెక్టర్ గురించి బిల్డప్ చేయాలి. చదువుకోవడం ఒక్కటే కాదు, వాళ్ళకు మంచి వ్యక్తిత్వాన్ని ఎలా పెరగాలి, వాళ్ళని ఎలా పెంచాలి అనేది మహిళ చేతిలోనే ఉంటుంది, తల్లి చేతిలోనే ఉంటుంది అది. ఇంకా మగపిల్లలని కూడా వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచే ఆడవాళ్ళ పట్ల సోదరిలాగా, మగపిల్లలను పెంచేటప్పుడు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆడవాళ్ళ మీద గౌరవము, ఆడవాళ్ళంటే వాళ్ళకి తల్లిలాగా, చెల్లిలాగా అనేటువంటి భావనను వాళ్ళకి చిన్నగా ఉన్నప్పటి నుంచే నూరిపోయాలి.
సన్మాన కార్యక్రమం.
నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా ఇంకొక మేడం చెప్పారు, శ్రీలత మేడం, ఉమ్మడి కుటుంబం గురించి చాలా బాగా చెప్పారు. నాకు అన్నీ బాగా నచ్చాయి. అందరూ బాగా చెప్పారు స్త్రీ శక్తి గురించి.
మేడం గారు, శ్రీదేవి మేడం గారు చాలా బాగా చెప్పారు. ఫస్ట్ పెద్దవాళ్ళకి అన్నం పెట్టిన తర్వాతనే చిన్నవాళ్ళు తినాలనేది బాగా చెప్పారు మేడం గారు. ప్రతి ఆడపిల్ల తల్లి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. చీర కట్టుకోవడం కానీ, దుప్పటి వేసుకోవడం.